హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. చాలామంది మళ్ళీ మన ఛానల్లో అన్న శ్రీవల్లి శారీస్, పుష్ప శారీస్ అడుగుతూ ఉన్నారు. తక్కువ క్వాలిటీ పెట్టి ఏదో ఒకటి మిమ్మల్ని నమ్మించి ఏదో తక్కువ క్వాలిటీ పెడుతున్నారు చాలామంది. అలాంటివి ఇవ్వడం నాకు నచ్చదు. ఉన్నదేదో మంచి క్వాలిటీ ఇవ్వాలి, కస్టమర్స్ రివ్యూస్ కూడా మంచిగా క్వాలిటీ ఇచ్చారన్న అని చెప్పి చెప్పాలని ఉద్దేశంతో నేనేం చేస్తున్నా అంటే కొంచెం ఒక రూపాయి ఎక్కువ పెట్టినా మీకు సాటిస్ఫైగా ఉండాలి. ఇప్పుడు ఇవాళ ఒక 50 రూపాయలు 100 రూపాయలు తక్కువలో ఇస్తాం, మీరు తీసుకుంటారు. మళ్ళీ తర్వాత నా దగ్గర నన్ను నమ్మి మీరు క్వాలిటీ తక్కువలో తీసుకుంటే మీరే మమ్మల్ని అంటారు. అందుకనే ఉద్దేశంతో నేను కొంచెం గ్యాప్ ఇచ్చిన ఇదిగోండి ఇలాగ స్టాక్ వైజ్గా ఇలాగ బండిల్ వైజ్గా సీల్డ్ బేల్ వచ్చిన తర్వాత నేను ఐటమ్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం నేను ఒక్కొక్కసారి దీంట్లో 4 డిజైన్స్ తీసుకొచ్చాను. టోటల్గా 4 డిజైన్స్ తీసుకొచ్చాను. రేట్ కూడా మీకు హ్యాపీగా రేట్ తక్కువలో ఇవ్వాలనే ఉద్దేశంతో మీడియం క్వాలిటీ మంచిది ఇచ్చిన మీడియం బడ్జెట్లో బడ్జెట్ ఫ్రెండ్లీగా అమ్ముకునే వాళ్ళకైనా దేనికైనా యూజ్ అయ్యేట్టు నేను శారీస్ అనేది చూపించడం జరుగుతుంది. వీడియో లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయకుండా. శారీస్ అయితే చాలా బాగుంటాయి, మీరు ఫుల్ సాటిస్ఫై అవుతారు, అది నాకు గ్యారంటీ. ఫస్ట్ సీరియల్ నెంబర్స్ దీనికి కూడా 4 టోకెన్స్ ఇచ్చాను, ABCD 4 digits ఇచ్చాను. శారీ అనేది ఒకటి శాంపిల్గా ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగోండి, ఇది పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూసారా. శారీ అనేది మంచి పికాక్స్, 2 పికాక్స్ ఇచ్చి మంచి అజరక్ ప్రింట్స్ ఇచ్చి శారీ ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్స్తో మీ ముందరికి తీసుకొచ్చాం. ఇదిగోండి, క్వాలిటీ కూడా డ్యామేజ్ మిస్ప్రింట్ ఐటమ్ కాదండి. ఇదిగోండి ఫ్యాబ్రిక్ కూడా చూడండి, మంచి ఫ్యాబ్రిక్స్తో మీ ముందుకు వచ్చాం. ఇది ఆన్లైన్లో మంచి ట్రెండింగ్గా ఉన్న డిమాండింగ్ ఐటమ్ స్టాకు. ఇన్స్టాలో, యూట్యూబ్లో ఇప్పుడు బాగా, మీషోలో బాగా హిట్ అయిన ఐటమ్స్. ఇదిగోండి జెరీ, ఇది ప్రింట్ కాదు జెరీ ఇది. ఇదిగోండి చూసారా, 2 సైడ్స్కి క్లాత్ అనేది ఇంత నీట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. మీరు ట్రస్టింగ్ క్వాలిటీ అయితే మేము చెప్పి అమ్ముకునే వాళ్ళు కూడా అమ్ముకోవచ్చు. రేట్ కూడా చాలా రీజనబుల్ ఇస్తున్నానండి. హోల్సేల్ రేట్ వచ్చేసరికి ఇది హోల్సేల్ ఫస్ట్ ఏంటంటే రిటైల్లోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి ఇవాళ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను సబ్స్క్రైబర్లకి. కేవలం 530 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఇంత రేట్ తక్కువగా ఎవరెవరు క్వాలిటీ వైజ్గా మళ్ళీ డిమాండింగ్. పళ్ళు కూడా ప్లెయిన్. పోయిన ట్రిప్ నేనేం చేశానంటే ప్లెయిన్ శారీ పెట్టాను మీకు 600లో. అప్పుడు కూడా చాలామంది అడిగారు, అందరికి ఇవ్వలేకపోయాను. స్టాక్ కూడా బాగుంది బాగుందన్న అని అన్నారు. అప్పుడు ఎలాగ ఇచ్చానో ఇప్పుడు అలాంటిదే నేనేం చేశానంటే పల్లోతో ఇస్తున్నాను ఈసారి. ఇది పల్లోతో ఇస్తున్నాను. ఇదిగోండి చూసారా, ఇలాగా డిజైన్స్ దీంట్లో కూడా ఏమేమి ఉన్నాయో చూపిద్దాం ఒకసారి. ఇదిగోండి శారీ ఓవరాల్గా మీకు ఈ ప్యాటర్న్ అనేది ఐడియా ఉందిగా, ఇలా వస్తుంది 3 స్టెప్ ప్యాటర్న్గా శారీ. అండ్ దీని బ్లౌజ్ కూడా విడిగా రాదు, దీంట్లోనే ఇంక్లూడ్గా. ఇదిగోండి ఇదిగోండి బ్లౌజ్ కూడా చూసారా, దాదాపు మీటర్ బ్లౌజ్ దాకా వస్తుందండి. 80 పాయింట్ల నుంచి మీటర్ దాకా వస్తుంది. డ్యామేజ్ మిస్ప్రింట్ అయితే రాదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ లేదు. ఎవరికైనా నచ్చింది తీసుకోండి. శారీ అనేది అవుట్పుట్ ఇది ఇలా వస్తుంది, చక్కగా బుట్ట బొమ్మలా తయారవచ్చు. శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లు ఇస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే బెంగళూరు చెన్నైకి free shipping not allowed, and Andhra వరకు తెలంగాణ వరకు ఇస్తున్నాను. ఎందుకంటే లాంగ్ వెళ్ళే కొందుకు మనకి షిప్పింగ్ ఛార్జెస్ దాదాపు 150 100 పైనుంచి వెళ్ళిపోతుంది. అందువల్ల మేము ఇవ్వలేకపోతున్నాం. 530 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఈ ఆఫర్ అండి. శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఇది సీరియల్ నెంబర్ ఏ అండి. ఇదిగోండి, ఈ టోకెన్ నెంబర్ దీనికి ఇచ్చింది ఏ అండి. పికాక్ డిజైన్ వస్తుంది. అండ్ సీరియల్ నెంబర్ 2లోకి వెళ్ళిపోదాం. బి అండి ఇది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం. ఇదిగోండి, ప్రతిసారి మీకు ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నా అంటే డిజైన్ అనేది మీకు ఆ ఐడియా రావాలని మీకు చూపిస్తున్నా. చూడండి, బి, ఇది బి కూడా సూపర్ ఉంది. ఎందుకంటే పికాక్స్ కొంతమంది కట్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పాటు ఇలా వస్తుంది. సింపుల్గా ఫ్లవర్స్ కావాలన్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే పికాక్స్ వద్దన్నా అని అంటారు. పికాక్స్ అలాగా బొమ్మలు వద్దన్న వాళ్ళు ఇలా ఫ్లవర్ ప్రిఫర్ చేసుకోవచ్చు. దీంట్లో క్వాలిటీ ప్రియారిటీ ఇస్తున్నాను. 530 రూపాయలు. ఇది మామూలుగా ప్యూర్ క్లాత్. ఇది వచ్చేసరికి 850, 900. 530 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. మళ్ళీ మళ్ళీ రాదండి. ఇది వన్ బేల్ ఉంది, స్టాక్ క్లియరెన్స్ కోసం ఇస్తున్నాను. ఈ రేటుకి లాభం కూడా ఎక్కువ వేసుకోలేదు. అండ్ దీంట్లో వచ్చేసరికి సీరియల్ నెంబర్ బి అండి ఇది. And next serial number C, ఇది కూడా ఒకసారి చూపిస్తాను. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ నేను ఏంటంటే క్లియర్గా మెన్షన్ చేసుకోండి. సీరియల్ నెంబర్ ABCD మీకు క్లియర్గా మెన్షన్ చేసి చెప్తున్నా. ఇదిగోండి, ఇది చూడండి, ఇంకా గ్రాండ్గా ఇచ్చాడు అస్సలు. ఇదైతే సూపర్ అండి. ఇదైతే శారీ మంచి డిజైన్ ప్రోగ్రామ్ ఇచ్చాడు. స్క్రీన్ షాట్ తీసి క్లియర్గా పెట్టండి. మళ్ళీ క్లియర్గా ఉన్నప్పుడు మాత్రం నేను ఆర్డర్ తీసుకోగలను. 530 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఆర్డర్ అనేది తొందరగా బుక్ చేసుకోండి. ఇదిగోండి, సి అండి ఆర్డర్, సీరియల్ నెంబర్ సి అండి. అంటే నెక్స్ట్ లాస్ట్ డి అండి serial. And serial number D అండి. ఇది కూడా ఒకసారి చూసేద్దాం. అసలు ఈ డిజైన్స్ అయితే మంచి మంచి స్పెషల్ డిజైన్స్ తీసుకొచ్చాను ఇవాళ. ఇది చూడండి, ఏ డిజైన్కి ఆ డిజైన్ మంచి డిజైన్, స్పెషల్ డిజైన్స్ తీసుకొచ్చాను. అసలు చూసారా, మంచి లీవ్స్ ఇచ్చినట్టు పికాక్స్కి నెమలి పించాలు ఇచ్చాడు, ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు, మంచి 3D digital type design కూడా ఇచ్చాడు. చాలా బాగుందండి ఫినిషింగ్ కూడా, మంచి ఫినిషింగ్. ఎవరు మిస్ చేసుకోకండి. స్టాక్ కూడా చాలా లిమిటెడ్ కలెక్షన్. అండ్ ఇంకోటి ఏంటంటే రిపీట్ ఆర్డర్స్ మళ్ళీ ఉండవు స్టాకు. హోల్సేలర్స్ ఎవరంటే ఇంకొంచెం తగ్గిద్ది, ఎక్కువ మార్జిన్ తీసుకోవాలి. ఇవాళ ఏంటంటే నేను ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చాను. శారీ మీకు ఎంత రేట్ తక్కువలో ప్రతిసారి రాదు. క్వాలిటీ కూడా చూసారుగా, ఈ ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా కట్ చేసి ఇచ్చాడు చూసారా. ఇదిగోండి, గ్రీన్ ఇచ్చాడు, పైన పింక్ ఇచ్చాడు. శారీ బార్డర్ అనేది టూ సైడ్ సాటిన్ బార్డర్ ఇచ్చారు. చూసారా ఎంత షైనీగా ఉందో, ఫినిషింగ్ కూడా అంత నీట్గా ఉంటుంది. ఓకేనా, ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్ ఎవరైనా కావాలంటే చూసుకోండి. ABCD మళ్ళీ క్లియర్గా చూడండి. ఎవరైనా అర్థం కాని వాళ్ళు అంటే చూసుకొని ఏ టోకెన్ నెంబర్ కావాలో ఆ నెంబర్ అలర్ట్ చేసుకొని పేమెంట్ వేయండి. పక్కన పెట్టండి అని మళ్ళీ మొన్న ఒకళ్ళు అడిగారు. పక్కన పెట్టండి అంటే నేనేం చేయలేను. అమౌంట్ వేస్తేనే స్టాక్ అనేది ఉంచగలను. సాయంత్రం వేసాను, అప్పుడే వేసేసారు అమ్మేశారా అని అంటున్నారు. కొంచెం అర్థం చేసుకోండి. ఓకేనా, thank you.